శ్రేయస్సు కోసము మన సంఘం పాటుపడుతుంది. ముఖ్యంగా మన మినిస్టరు, గౌరవ మంత్రివర్యులు, మన ప్రాంతపు నాయకులు, మన ఆత్మకూరు అసెంబ్లీ ఎమ్మెల్యే మినిస్టర్ గారి దృష్టికి పోయింది. ఇక్కడ పెట్టాలా, ఇక్కడ బాగా విస్తారంగా వరి పంట పండింది కాబట్టి అని రావడము, జేసీ గారు, కలెక్టర్ గారు కూడా మాకు చెప్పినారు. సరే, జిల్లా స్థాయిలో ఈ సంవత్సరము మన కేఎంఎస్ ఖరీఫ్ మాన్సూన్ సీజన్ 2024-25లో మన జిల్లాలో సహకార సంఘాల ద్వారా ధాన్యపు కొనుగోలు కేంద్రాలకు ప్రభుత్వం వారు ఆమోదం తెలిపినారు. జిల్లా స్థాయిలో జాయింట్ కలెక్టర్ వారు అధ్యక్షులుగా అగ్రికల్చర్, సహకార శాఖ, సివిల్ సప్లై శాఖ ఆధ్వర్యంలో ఈ సహకార సంఘాల ద్వారా ప్రొక్యూర్మెంట్ నడుస్తుంది. ఈ ఖరీఫ్ సీజన్లో మనకు 3.5 లక్షల హెక్టార్లలో, ఎకరాలలో పంట బాగా పండింది. సుమారుగా 11 లక్షల మెట్రిక్ టన్ను ధాన్యం రాబోతుంది, పెద్ద ఎత్తున రాబోతుంది. సో ఇంత పెద్ద ఎత్తున రైతులు పంట పండించినందుకు మన జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా 298 సెంటర్లు మేము ఏర్పాటు చేశాం. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ 298 సెంటర్లు పెట్టాము. ఇక్కడ కొన్ని సెంటర్లలో ధాన్యపు కొనుగోలు రాకున్నా కూడా మేము నష్టపోయినా కానీ పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ 3 నెలలకు టెక్నికల్ అసిస్టెంట్ని అపాయింట్ చేసుకోవాలా, డేటా ఎంట్రీ ఆపరేటర్ని అతను అపాయింట్ చేసుకోవాలి. అక్కడ కనుక లేకున్నా కూడా మనం పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకూడదని కలెక్టర్ గారు, జేసీ గారు మనకు చెప్పారు. నష్టమైన కష్టమైన రైతుల శ్రేయస్సు కోసమే మన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఉంది కాబట్టి రైతులను ఆదుకొనడానికి ఎల్లవేళలా సిద్ధంగా మనం ఉన్నాం. ఇప్పుడు మన సంగం మండలంలో 11,735 ఎకరాలలో, మనకు 11,735 ఎకరాలలో సుమారుగా 34,887 మెట్రిక్ టన్స్ రాబోతుంది. 11,735 ఎకరాలలో సాగు చేశారు ఇక్కడ. సో ఇప్పుడు పోయిన సంవత్సరం కంటే ఇప్పుడు ఈ ప్రభుత్వము గిట్టుబాటు ధర పెంచింది, మినిమం సపోర్టింగ్ ప్రైస్. పోయిన సంవత్సరము కామన్ వెరైటీకి క్వింటాకు 2,183 ఉంటే ఇప్పుడు 2,300 చేసింది, 117 రూపాయలు పెంచింది. అలాగే గ్రేడ్ ఏ పోయిన సంవత్సరము 2,203 ఉంటే ఈ సంవత్సరము 2,320 పెంచింది. 117 రూపాయలు రైతులకు ఆదాయం వస్తుంది. పుట్టి వారీగా తీసుకుంటే పుట్టి అంటే మనకి 850 కేజీలు మన భాషలో. కామన్ వెరైటీ అయితే 19,550, గ్రేడ్ ఏ అయితే 19,700. గ్రేడ్ ఏ మీకు తెలుసు కదా, కేఎన్ఎం ఇవన్నీ, బీపీటీ ఇవన్నీ.
సన్నాలు ఇవన్నీ. ఇది మనం బాగా విస్తారంగా పండించినాం. సో మన పంటకు బాగా ఉంది. ఈ వరి ధాన్యపు కొనుగోలు కేంద్రం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం రైతులకు కావాల్సిన రుణాలు ఇవ్వడమే కాకుండా ఎరువులు, వాళ్ళ పంట నష్టపోకుండా పంటను కూడా మనం సేకరించాలి మన బైలాలో.
పనిచేసే వాళ్ళు యాక్టివ్గా కానీ పనిచేస్తే ప్రతి రైతుకి న్యాయం జరుగుద్ది. కాబట్టి ఆ విధంగా మీరు గైడ్లైన్స్ ఇచ్చి మా కొనుగోలు కేంద్రాలు సంగం మండలంలో మీరు పెట్టే ప్రతి మీరు త్వరగా అన్ని కేంద్రాలు కూడా ఓపెన్ చేసి ప్రతి గింజ కూడా కొనేటట్టుగా మీరు చర్య తీసుకుంటే అది జిల్లా ఆఫీసర్గా మీకు, రైతులుగా మాకు కూడా సంతోషం. కాబట్టి ఈ కార్యక్రమానికి మీరు వచ్చి ఈ రైతుల సమక్షంలో మీరు ఈ కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవం చేయడం ఈ రైతులందరి సమక్షం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం సార్.
కోతలు గ్రెయిన్ ప్రాజెక్ట్ అని రాబోతుంది. అంటే జిల్లాకు ఒకటి అడిగినారు, ఒక ఎకరా స్థలం ఉంటే ఏంటి కట్టిస్తాము. వరల్డ్ స్టోరేజ్ గ్రెయిన్ ప్రాజెక్ట్ అంటే రెండు 1500 మెట్రిక్ టన్నుల గోడౌన్లు కడతారు అక్కడ పెద్దవి. తర్వాత ఆడే పీడిఎస్, ఆడే ఎరువులు, తర్వాత మీరు అన్నారు చూడండి డ్రయర్, డ్రయర్ కూడా పెడతాం ఆడే. ఇంకా దాంట్లో మిషన్లోనే ఎండుతాయి, మిషన్లోనే ఎండుతాయి. మరి మీరు